ఇరాన్ ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇరాన్ ప్రజల మీద ఏదైనా దాడి జరిగితే మాత్రం అమెరికా కలగజేసుకుంటుందని ఒకవైపు ట్రంప్, మరొక వైపు సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీ వచ్చేసి ఇరాన్ ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఎవరైతే విదేశీ ఆధిపత్యాన్ని కోరుకుంటున్నారో, దేశ ద్రోహానికి పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కేసులు బుక్ చేసి తీవ్రమైనటువంటి శిక్షలు ఉంటాయి, వాళ్ళందరినీ విడిచిపెట్టే ప్రసక్తి లేదని ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వం కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. అటు అమెరికా ఇటు ఇరాన్ ప్రభుత్వం మధ్యలో ప్రజలు నలిగిపోతున్నారు. ఇప్పుడు ఇరాన్ లెక్కల ప్రకారం 72 మంది చనిపోయారు. అంతర్జాతీయ న్యూస్ ప్రకారం అయితే 300కు పైగానే చనిపోయారు, 2500 మంది గాయపడ్డారు. అక్కడ టెలిఫోన్ అలాగే ఇంటర్నెట్ ఎటువంటి సోషల్ మీడియా ఇది జరగకుండా ఇరాన్ అయితే అన్ని కట్టడి చేసింది. బయట ప్రపంచానికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అయినా సరే అక్కడ ఉద్రిక్తత పరిస్థితుల్ని ఇంటర్నేషనల్ మీడియా అయితే కవర్ చేస్తుంది. మరొకవైపు అమెరికా ఇచ్చినటువంటి ప్రకటనతో అక్కడ ప్రజలు చాలా వరకు నిరసనలు అయితే కొనసాగిస్తున్నారు. అమెరికా కావచ్చు, అలాగే యువరాజు రజా పహ్లావి. రజా పహ్లావి అంటే ఇంతకు ముందు పరిపాలించినటువంటి ఇరాన్ రాజు యొక్క కొడుకు, ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు. ఆయన కూడా ఇప్పుడు ట్రంప్ని ఎలాగైనా సరే ఇరాన్ ప్రజలు కాపాడండి అంటున్నాడు. ఒకవేళ అయాతుల్లా అలీ ఖమేనీ ప్రభుత్వం పడిపోతే ఆయన వచ్చి ఇప్పుడు యువరాజు అవుతాడు, ఈ దేశానికి ప్రధాని అవుతాడు ఇరాన్కి. వాళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే రజా పహ్లావి ప్రధాని అయితే స్వేచ్ఛ దొరుకుతుంది మహిళలకి. మళ్ళీ వాళ్ళు ఇంతకుముందు ఏ విధంగా అయితే స్వేచ్ఛగా ఉన్నారో వాళ్ళ యొక్క నచ్చిన దుస్తులు అంటే పాశ్చాత్య సంస్కృతి ఏదైతే ఒక స్కర్ట్లు ఇలాంటివి వేసుకుంటారో అవి కూడా వేసుకుని వాళ్ళు ఏమనే వాళ్ళు కాదు, వాళ్ళ తండ్రులు అవి. అది నచ్చకే 1978లో వాళ్ళని దింపేసి ఈ అయతుల్లా అలీ ఖమేనీ ప్రభుత్వాలన్నీ వచ్చాయి. దాంతో ఇప్పుడేమొచ్చేసి మళ్ళీ ఆ ప్రభుత్వాలు రాచరికాన్నే కోరుకుంటున్నారు ప్రజలు. అందుకే అమెరికా ఇచ్చినటువంటి బలంతో ప్రకటనలతో ఇప్పుడు అక్కడ ప్రజలు ఇదే మంచి అదునని నిరసనలు చేస్తున్నారు. ఇక్కడ ఇరాన్లో డీప్ స్టేట్ పక్కాగా పనిచేస్తుంది. అమెరికాకి చెందినటువంటి వాళ్ళు, ఇక్కడ సిఐఏకి చెందినటువంటి టీము పక్కాగా పనిచేస్తుంది. 12 గ్రూపులుగా విడిపోయి మొత్తం ప్రజలందరినీ కూడా కవర్ చేస్తూ అక్కడ వీళ్ళని రెచ్చగొట్టి ఈ విధంగా మొత్తానికి అయతుల్లా అలీ ఖమేనీని అయితే దింపేసి మళ్ళీ రజా పహ్లావి ప్రభుత్వాన్ని వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి E-4B night watch ఈ విమానం బయటకు వచ్చింది. ఒకవేళ అణుదాడి జరిగినా జరగచ్చు.